మనుషులు అంటారు, నీ దేవుడు ఏమాయెను? ఇది ప్రశ్న. ఈ ప్రశ్న భక్తి చేస్తున్నాడు, దేవునికి కోర కుమారులకి సంబంధం బాగానే ఉంది, కానీ మనుషులు అడుగుతున్నారు, నీ భక్తి మా సరైనదైతే, నీ దేవుడు మంచోడే కనుకైతే నీ తండ్రిని ఎందుకు చంపాడు? నీ కుటుంబంలో ఎందుకు వస్తుంది శోధన? నీకెందుకు ఇబ్బందులు? నీకెందుకు కన్నీరు? నీకెందుకు కష్టము అనేటువంటి మనుషుల యొక్క మాటలు అయితే ఉన్నాయో ఇవి తనను బాధిస్తూ ఉన్నాయి, తనను కృంగదీస్తూ ఉన్నాయి, తనను ఇబ్బంది పెడతా ఉన్నాయి. కాబట్టి అతనికి ఆ సమయంలో వారు పలికిన సమయంలో కన్నీళ్ళే అన్నపానములుగా మారిపోయినాయట. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో ఈ భక్తుల యొక్క ఆలోచనల నుండి దేవుడు నీకు నాకు మనకు నేర్పుతున్నటువంటి గొప్ప పాఠం ఏంటి అంటే, పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, కష్టం ఉందా, బాధ ఉందా, కన్నీరు ఉందా, సమస్య ఉందా, ఇబ్బంది ఉందా, ఇలాంటివి మన జీవితాల్లో ఉన్నప్పటికీ, వెనకాల కోల్పోయిన పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పటికీ, కొరతగా ఉన్న పరిస్థితులు మన జీవితాల్లో ఉన్నప్పటికీ, ఏమీ లేదనుకున్న పరిస్థితులు మన జీవితాల్లో కనబడుతున్నప్పటికీ, మనము ఎలా దేవుని ఎదుట కనబడగలుగుతా ఉన్నాం? ఎలా దేవుని ఎదుట మనం నిలబడగలుగుతా ఉన్నాం? ఎలా దేవునికి నీకు మనకు ఉన్న సంబంధం ఎలాగుంది అని మనం ఆలోచన చేసుకున్నప్పుడు భక్తుడు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణం ఎంతో ఆశపడతా ఉంది. తండ్రిని కోల్పోయినప్పటికీ కుమారులు విడవబడినటువంటి ఆ సమయంలో కుమారులు దేవుని మాత్రం విడిచిపెట్టలేదు. తండ్రి నిర్ణయం సరైనది కాకపోవచ్చు, తండ్రి నిర్ణయం మంచిది కాకపోవచ్చు, కాబట్టి దాన్ని వారు మనసులో పెట్టుకోలేదు. వారు అంటారు, యెహోవా నీతి గలవాడు, ఆయన నీతిని ప్రేమించేవాడు, నీతిని జరిగించేవాడై ఉన్నాడు. అవగాహన లేని మనుషులు ఏం చేస్తారు? భక్తిలో నుంచి వైదొలిగిపోతారు, భక్తిలో నుంచి ప్రక్కకు తొలగిపోతారు. మేము భక్తి చేస్తా ఉన్నాంగా, మా కుటుంబంలోని ఎందుకు రావాలి ఈ శోధన, ఎందుకు రావాలి ఈ బాధ, ఎందుకు రావాలి ఈ కష్టమని సంకుచితమైన స్వభావంతో చాలాసార్లు దేవుని మహిమను మనం కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం. దేవునికి చెల్లించేటువంటి ఘనతను మనం కొన్నిసార్లు పక్కన పెడతా ఉంటాం. కానీ కోర కుమారులు అంటారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణం ఎంతో ఆశపడతా ఉందయ్యా, ఆశపడతా ఉంది అంటున్నారు. బాధ అంటుంది మనసులో, కానీ నీ కొరకు నా ఆశ మాత్రం తొలగిపోవడం లేదు. దేవుని మాత్రం విడిచిపెట్టిన వాడు కాదు. యోబు యొక్క జీవితంలో సమస్యలు అలాగే ఉండగా పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. ఊజు దేశంలోనే గొప్పవాడు, అన్ని సమృద్ధి కలిగిన వాడు, పేరు కలిగిన వాడు, ప్రఖ్యాత కలిగిన వాడు, దేవుని చేత సాక్ష్యం పొందినటువంటి వాడు యోబు యొక్క జీవితంలో సమస్తము కోల్పోయి అన్ని కూడా నష్టపరచబడినటువంటి సమయంలో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకు. ఇక్కడ ఈ భక్తుని ఏమంటాడు? తన తండ్రిని కోల్పోయిన సమయంలో అనేకులు నీ దేవుడు ఏమయ్యాడు, నీ తండ్రిని కాపాడకూడదా, మిమ్మల్ని బట్టి అయినా సరే మీ తండ్రిని కాపాడొచ్చు కదా అని చెప్పనని వారు వేస్తున్న ప్రశ్నలను మనసులో కృంగదీస్తున్నప్పటికీ ఇక్కడ ఈ భక్తుడు అంటున్న మాట ఏమిటనంటే రెండవ వచనంలో, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధిని నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు. అదండి ఎలాంటి తృష్ణ? ఆయన సన్నిధికి నేనెప్పుడు వెళ్ళాలి, ఆయన సన్నిధిలో నేనెప్పుడు కనబడాలి. ఇది భక్తుని యొక్క వెనక బాధ లేదా, కన్నీరు లేదా, ఎముకలు విరిగిపోయేటువంటి మాటలు హృదయంలో ఉన్నప్పటికీ అతడు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా యెహోవా సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళాలా? కష్టం ఉంది అయినా సరే నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలా? బాధ ఉంది, కన్నీరుంది అయినా సరే నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళాలా? నేను ఎప్పుడు దేవుని మహిమపరచాలా? నేను ఎప్పుడు దేవుని సన్నిధిలో నివసించాలా అన్న తపన భక్తుని యొక్క జీవితంలో నిలిచి ఉంది. యోబు అంటాడు, యెహోవా ఇచ్చిన యెహోవాయే తీసుకుని యెహోవా నామమునకే. అంటే మహిమ ఎవరికి చెల్లిస్తున్నాడు? ఎలాంటి సమయంలో? కష్టం ఉండగానే, కన్నీరు ఉండగానే, బాధ ఉండగానే, బిడ్డలు ఒక పక్క కోల్పోయిన సమయంలో, ఒక్కరు కాకపోతే ఒక్క కుమారుడు కూడా, ఒక్క కుమార్తె కూడా ధైర్యం చెప్పేటువంటి పరిస్థితులు తన జీవితంలో లేకపోయినప్పటికీ సమస్తమును కోల్పోయాడు. ఆస్తి పరంగా, బిడ్డల పరంగా, పేరు పరంగా, ఆరోగ్యపరంగా అన్నీ కోల్పోయినటువంటి సమయంలో యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆలోచన, కోరహ కుమారులు వారికి వినబడుతున్నటువంటి మాటలు ఒకవేళ కృంగతీస్తున్నప్పటికీ సమస్య లేదని కాదు, సమస్య ఉంది. బాధ లేదని కాదు, బాధ ఉంది. కన్నీరు లేదని కాదు, కన్నీరు ఉంది. అవన్నీ ఉన్న సమయంలో కూడా అంటారు, యెహోవా సన్నిధిని నేను ఎప్పుడు కనబడాలా, యెహోవా సన్నిధికి నేను ఎప్పుడు వెళ్ళాలా? ఈ తపన, ఈ ఆలోచన కలిగినటువంటి వారై కోరహ కుమారులు వారి జీవితాలను ముందు కొనసాగిస్తా ఉన్నారు. దేవుడు ఎలాంటి వాడో వారు గుర్తెరిగారు కనుక వారు దేవుని మాత్రం విడిచిపెట్టడం లేదు. జ్ఞాపకం చేసుకుంటున్నారు ఒక మాట, ఎందుకు దేవుని అంతగా మహిమపరుస్తా ఉన్నారు అంటే 42:5 అంటాడు, నా ప్రాణమా నీవు ఎలా కృంగి ఉన్నావు, నాలో నీవెలా